అందరికీ నమస్కారం. నీ భక్తులను కనుల్నిండ జూచియు రెండు చేతుల జోహారు సేయువాడు, నేర్పుతోనెవరైన కథలు చెప్పంగా వినయమందుచు జాల వినెడువాడు, తన గృహంబునకు నీ దాసులు రాజూచి పీఠమై గూర్చుండబెట్టువాడు, నీ సేవకుల జాతి నీతులెన్నక జాల దాసోహమని చేరదలంచువాడు. తేటగీతి. పరమభక్తుండు ధన్యుండు భానుతేజ వానిగనుగొన్న పుణ్యంబు వసుధలోన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, నీ భక్తులను రెండు కళ్ళతో చూసి రెండు చేతులతో నమస్కరించేవాడు, నీ కథలను ఎవరైనా చక్కగా చెప్తుంటే అక్కడే విని వినయంతో వింటూ కూర్చుండిపోయేవాడు. అలాగే వాళ్ళ ఇంటికి ఎవరైనా నీ భక్తులు వస్తే కనుక వాళ్ళని పీటపై కూర్చోబెట్టి వాళ్ళకి గౌరవించి నమస్కారాలు పెట్టేవాళ్ళని. అలాగే నీ భక్తుల యొక్క కులం ఏంటి, వారు ఏ జాతికి చెందిన వాళ్ళు, ఇవేమీ తెలుసుకోకుండా వాళ్ళని నీ దాసుడు అనే భావంతో వాళ్ళని దగ్గరికి చేర్చుకునేవాడు. వాడికి మిక్కిలి అంటే చాలా ఎక్కువ భక్తుంటే కనుక వాళ్ళని గౌరవించేవాడు. వాడు ధన్యాత్ముడు. అట్టి వారికి లోకంలో ఎప్పుడూ కూడా పుణ్యం కలుగుతుంది. ఇది ఈ పద్యం యొక్క భావం.